నివేదికను ఎక్కడ కూడా కనిపించకుండా సిస్టంలోకి వెళ్ళి మాయం చేసింది అధ్యక్ష మళ్ళీ ఈ నివేదికను నేను ఇదే అసెంబ్లీలో పోయినసారి చర్చలు జరిగినప్పుడు ఈ నివేదికను బయట పెట్టి వీళ్ళ బండారం బయట పెట్టినప్పుడు ఇంజనీర్స్ సంబంధించిన నివేదిక బయటకు వచ్చింది అధ్యక్ష వాస్తవాలు ఇట్లుంటే నీరు అందుబాటులో ఉంటే ఈ రోజు నేను ఇంకా కాగితాలు ఇప్పుడు తీసి చూపిస్తాను అధ్యక్ష ఏ మేడ్ ఏ తుమ్మిడి ఏటి దగ్గర కాశం రాసిండ్రు మీకు మన సిగరెట్ ప్యాకెట్ల మీద ఒకటి రాస్తారు అధ్యక్ష సిగరెట్లే అమ్ముతారు సిగరెట్ స్మోకింగ్ ఈజ్ ఇంజూరియస్ టు హెల్త్ అని రాస్తారు ఎందుకు అంటే నువ్వు ముందు జాగ్రత్త తీసుకో అని చెప్పి అట్లనే సేమ్ నీకు తుమ్మిడేటి దగ్గర ప్రాజెక్ట్ కట్టినప్పుడు కూడా కాషన్ రాసిను నువ్వు మేడిగడ్డ దగ్గరికి తరలించినప్పుడు కూడా యాజ్ ఇట్ ఈజ్ కాషన్ వీళ్ళకి ఏదైతే మేడిగడ్డ దగ్గర నీరు అందుబాటులో ఉందని చెప్పిన్రో అక్కడ కూడా యాజ్ ఇట్ ఈజ్ సిడబ్ల్యూసి లెటర్ డేటెడ్ ఫోర్ త్రీ టూ థౌజండ్ ఫిఫ్టీన్ ఆన్ తుమ్మిడేటి పిసిఎస్ఎస్ ప్రాజెక్ట్ As such, the availability of surplus from under section states as estimated to barrage site may not be reliable availability in future. The project authorities are advised to review the quantum of di divertible flows from Pranayita barrage site, considering the, the overall uh, availability at the location of requirement of environmental flows, capacity of pumping, storage of barrage, in, in route and command area. స్టోరేజెస్ ఎక్సెట్రా అని ఇప్పుడు హరీష్ రావు గారు చదివింది గారు అధ్యక్ష సేమ్ సేమ్ హరీష్ రావు గారు ఇంకొక లెటర్ ఉంటుంది మీరు మేడిగడ్డ దగ్గర తెచ్చింది సిడబ్ల్యూసీ లెటర్ డేటెడ్ ఫైవ్ ఫోర్ టూ థౌజండ్ సెవెంటీన్ ఆన్ కాళేశ్వరం ప్రాజెక్ట్ యాజ్ ద అవైలబిలిటీ ఆఫ్ సర్ప్లస్ ఫ్రమ్ అండర్ సెక్షన్ స్టేట్స్ యాజ్ ఎస్టిమేటెడ్ టు ప్రాజెక్ట్ సైట్ మే నాట్ బి రిలయబిలిటీ రిలయ రిలయబిలీ అవైలబుల్ ఇన్ ఫ్యూచర్ the project authorities are advised to review the quantum of divertable flows from project site on 10 daily basis considering the overall availability at the location requirement of environmental flows, capacity of pumping, storage at all barrages, en route and command area storages, etc. cigarette, la mida, smoking is injurious to health and CWC wrong. నువ్వు కట్టుకునే ప్రాజెక్టును మళ్ళొక్కసారి సరి చూసుకొని నువ్వు ముందుకు వెళ్ళమని చెప్తుంది అధ్యక్ష ఇవాళ తొమ్మిది ఎట్టి దగ్గర ఏదైతే వార్నింగ్ ఉంది ఈ వార్నింగ్ తోని మేము మేడిగడ్డకు మారినమని చెప్తుండో ఇదే వార్నింగ్ వార్నింగ్ క్లాస్ మేడిగడ్డ దగ్గర కూడా పెట్టారు మరి మేడిగడ్డ దగ్గర ఎట్లా కట్టిండ అధ్యక్ష దీనికి వీళ్ళని ఉరి దియాలి కదా అధ్యక్ష ఒకవేళ ఉరి తీయాల్సి వస్తే అంటే వింటున్నారు కదా అని అదే విషయాన్ని కమిషన్ పేజ్ నెంబర్ సెవెంటీ టూ ఈ బేసింగ్ అప్ ఆన్ ద అబ్జర్వేషన్స్ ఆఫ్ ద సెంట్రల్ వాటర్ కమిషన్ ఇన్ ఇట్స్ లెటర్ డేటర్ ఫోర్ త్రీ టూ థౌజండ్ ఫిఫ్టీన్ ద బ్యారేజ్ ఎట్ తుమ్మిడి హెట్ కుడ్ నాట్ బి టేకన్ అప్ ద సేమ్ రీజన్ హోల్డ్స్ గుడ్ ఫర్ కన్స్ట్రక్షన్ ఆఫ్ బ్యారేజ్ ఎట్ మేడ్ గడ్డ ఆల్సో ఈ కమిషన్ రిపోర్ట్ లో డెబ్బై రెండో పేజీల స్పష్టంగా సేమ్ ఈజ్ ఇందులో పెద్ద లెటర్ బోల్డ్ లెటర్స్ అధ్యక్ష డెబ్బై రెండు పేజీల కమిషన్ ఏమన్నదంటే మళ్ళీ ఒకసారి చదివినిపిస్తాం వారికి అర్థం కావడానికి ఎందుకంటే వారు అర్థమైనా అర్థంగా నటిస్తున్నారు నిద్రపోయిన వాడిని లేపొచ్చు అధ్యక్ష నిద్రపోయినట్టు నటించట్టుని లేపలేము అధ్యక్ష ఈ సమాజంలో అయినా కూడా నేను లేపే తెలివితేటలు నాకున్నాయి అధ్యక్ష పేజీ నెంబర్ సెవెంటీ టూ పీసీ గోస్ట్ రిపోర్ట్ ఇఫ్ బేసింగ్ ఆఫ్ ద సెంట్రల్ వాటర్ కమిషన్ లెటర్ డేటర్ ద బ్యారేజ్ బ్యారేజ్డి హి కుడ్ నాట్ బి టేన్ అప్ ద సేమ్ రీజన్ గుడ్ ఫర్ కన్స్ట్రక్షన్ ఆఫ్ బ్యారేజ్ ఎట్ మేడిగడ్డ ఆల్సో నువ్వు ఏ రీజన్ తోనైతే తొమ్మిది హట్టి దగ్గర నేను బ్యారేజ్ కట్టను ప్రాజెక్టును నేను మేడిగడ్డకు తరలిస్తున్నాను అని చెప్పినవు సేమ్ రీజన్స్ మేడిగడ్డ బ్యారేజ్ దగ్గర ఉన్నాయి కాబట్టి అక్కడ నువ్వు చెప్పిన రీజన్ సహేతుకం కాదు నువ్వు సమయానుకూలంగా నువ్వు నువ్వు చేయాల్సిన తప్పులకు ఒక ముసుగు అని ఈ రిపోర్ట్ ఇచ్చింది అధ్యక్ష అందుకే ఈ రిపోర్ట్ మీద వాళ్ళకి అంత కక్ష ద్వేషము పగ అధ్యక్ష అందుకే అట్లా మాట్లాడుతున్నారు అధ్యక్ష ఇప్పటికైనా హరీష్ రావు గారు ఈ వాస్తవాలను కమిషన్ రిపోర్ట్ ఇచ్చింది మీరు న్యాయస్థానం ముందలా మీకు కావాల్సిన అన్ని వాదనలు చేస్తున్నారు ఇక్కడ మీరు ఏ వాదన చేసినా నాకేం అభ్యంతరం లేదు కాకపోతే ఈ సభను తప్పుదో పట్టించకండి దయచేసి ఈ సభలో శాశ్వతంగా ఉండే రికార్డు ఇది ఇది కాదు భవిష్యత్ తరాలు వచ్చే ఎమ్మెల్యేలు కానీ లేకపోతే ప్రభుత్వాలు కానీ మీరిచ్చే తప్పుడు సమాచారం చదివి ఇదే నిజం కాబోలు అనుకొని వాళ్ళు భ్రాంతికి లోనే అవకాశం ఉంది కాబట్టి దయచేసి హరీష్ రావు గారు వాస్తవాలు అన్నీ ఇక్కడ ఉన్నాయి కమిషన్ వీటన్నిటిని పరిగణలోకి తీసుకుంది దయచేసి మీరు వాస్తవాలు ఏమన్నా ఉంటే మీరు చెప్పండి అది ప్రజలకు కూడా ఒక అవగాహన వస్తుంది